హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో ఇల్లు ఎప్పుడు శుభ్రంగా ఉండడానికి ఆడవారికి ఖచ్చితంగా ఉండవలసిన అలవాట్లేంటి, ఈ అలవాట్లతో ఇంటిని ఎంతవరకు నీట్గా మెయింటైన్ చేయొచ్చు అనేది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. నేనైతే డైలీ ఫాలో అయ్యే కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ముందు వీడియోస్ కనుక చూడకపోతే అవి కూడా చూసేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ప్రతి ఒక్క లైక్ అలానే కామెంట్తో నాకు ఇంకెన్నో వీడియోస్ చేయాలి అనిపిస్తుంది. ఇంకా మొదటి టిప్ అయితే అండి, లేచిన వెంటనే బెడ్ మీద ఉన్న బెడ్షీట్స్ అన్నీ తీసేసి నీట్గా ఫోల్డ్ చేసి వాటి ప్లేసుల్లో మళ్ళీ అవి నీట్గా పెట్టుకోవాలి. పిల్లోస్ అన్నీ నీట్గా అరేంజ్ చేసుకోవాలి. మీ రోజుని ఈ అలవాటుతో గనక స్టార్ట్ చేస్తే దీనికోసం తర్వాత సపరేట్గా టైం అయితే స్పెండ్ చేయక్కర్లేదు. మీరు ఎప్పుడు బెడ్రూమ్లోకి వచ్చినా సరే మీ బెడ్ అంతా నీట్గా కనిపిస్తుంది. పిల్లలు ఉన్నంతసేపు మనమైతే బెడ్ అయితే సర్దడం కుదరదు కదండి. పిల్లలు కనుక స్కూల్కి వెళ్ళిపోయారు అంటే నెక్స్ట్ మనం చేయవలసిన పని బెడ్ అయితే నీట్గా సర్దుకోవడం. ఇలా కనుక చేసుకుంటే బెడ్రూమ్ అంతా చాలా అంటే చాలా నీట్గా కనిపిస్తుంది. ఇంకా అలాగే కిచెన్లో ఏ పని చేసినా సరే వెంటనే క్లీన్ చేసుకోవాలి. అది చపాతీ చేసినా, కూరగాయలు కట్ చేసినా, వంటకి సంబంధించి ఏ వస్తువులైనా సరే కౌంటర్ టాప్ మీద ఎక్కువసేపు వదిలేయకుండా వెంటనే వాటి ప్లేసుల్లో మళ్ళీ అవి పెట్టుకోవాలండి. ఈ అలవాటు కనుక మీకు ఉంటే వంట చేస్తున్నంతసేపు, వంట అయిపోయిన తర్వాత కూడా కిచెన్ కౌంటర్ టాప్ అనేది నీట్గా ఉంటుంది. కిచెన్ రూమ్లో ఏ వస్తువు ఎలా ఉంచినా సరే కిచెన్ కౌంటర్ టాప్ మాత్రం నీట్గా ఉంచుకోవాలి. కిచెన్ ఎప్పుడు అందంగా కనిపిస్తుంది అనమాట కిచెన్ కౌంటర్ టాప్ నీట్గా ఉంటే. నేను చపాతీ చేసిన ప్రతిసారి కిచెన్ కౌంటర్ టాప్ మీద ఇలా ఒక న్యూస్ పేపర్ అయితే వేసుకుంటానండి. పిండి అనేది ఆ న్యూస్ పేపర్ మీద పడుతుంది కదా, తర్వాత క్లీన్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. కిచెన్ కౌంటర్ టాప్ మీద మొత్తం అవ్వదు ఇలా కనుక న్యూస్ పేపర్ పెట్టుకుంటే. ఒకవేళ మీ దగ్గర షీట్స్ ఏమైనా ఉంటే ఆ షీట్ వేసుకొని కూడా చపాతీ అయితే చేసుకోవచ్చండి. చూసారు కదండి, ఇలా న్యూస్ పేపర్ వేసుకొని కనుక మనం చపాతీ చేస్తే ఆ పిండి అనేది ఓన్లీ న్యూస్ పేపర్ మీద పడుతుంది. తర్వాత కిచెన్ కౌంటర్ టాప్ క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. మనం ఒక వస్తువు వాడుతున్నాము అంటే దాని అవసరం అయిపోయిన తర్వాత వెంటనే క్లీన్ చేసేసి మళ్ళీ వాటి ప్లేసుల్లో పెట్టేయాలి. అలా అయితే కిచెన్లో ప్రతి ఒక్క వస్తువు నీట్గా ఉంటుందండి. కిచెన్ కౌంటర్ టాప్ మాత్రం ఎప్పటికప్పుడు తుడుచుకుంటూ నీట్గా మెయింటైన్ చేసుకోవాలి. కిచెన్ కౌంటర్ టాప్ వల్లే మనకి కిచెన్ అంతా నీట్గా కనిపిస్తుందండి.
అలాగే కిచెన్ సింక్లో ఉన్న గిన్నెలు ఎక్కువ అయ్యేంతవరకు వదిలేయకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. గిన్నెలు కడిగిన ప్రతిసారి సింక్ అనేది క్లీన్ చేసుకోవాలి. నేను రోజు మొత్తంలో గిన్నెలు అయితే ఒక నాలుగు సార్లు అయితే కడుగుతూ ఉంటానండి. పొద్దున బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత, అలానే మధ్యాహ్నం, ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత ఏవైనా స్నాక్స్ చేస్తాం కదా, ఆ గిన్నెలు, అలానే టీ పెట్టిన గిన్నెలు ఉంటాయి కదండి అవి, పిల్లల లంచ్ బాక్సెస్, ఇవన్నీ ఒక సెక్షన్ అండి ఈవినింగ్ అనమాట. మళ్ళీ నైట్ కూడా అంతే అండి. నైట్ తిన్న తర్వాత సింక్లో అయితే నేను అస్సలు వెజల్స్ అనేవి ఉంచను, వెంట వెంటనే క్లీన్ చేసేస్తాను. మనం సింక్లో వెజల్స్ అనేవి అస్సలు ఉంచకూడదండి, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. మనకి పొద్దునకి టైం సేవ్ అవ్వాలి అంటే కూడా మనం నైట్ వెజల్స్ నైటే క్లీన్ చేసుకోవాలి. తర్వాత చేద్దాం తర్వాత చేద్దాం అంటే ఆ పని అనేది లేట్ అవుతుందండి. ఒక్క ఐదు నిమిషాలు కనుక మనం ఆ పని మీద ఇంట్రెస్ట్ పెడితే పని అనేది త్వరగా అయిపోతుంది. నైట్ కూడా సింక్లో వెజల్స్ అలా పెట్టడం వల్ల ఏంటంటే బొద్దింకలు అలానే చిన్న చిన్న దోమలు అనేవి వస్తూ ఉంటాయండి. అందుకే ఓపిక పడి ఒక్క ఐదు నిమిషాలు లేదంటే ఒక పావు గంట కనుక టైం స్పెండ్ చేసామనుకోండి గిన్నెలన్నీ ఈజీగా తోమేయచ్చు. మనం ఎక్కువసేపు గిన్నెలు అనేవి సింక్లో ఉంచడం వల్ల జెర్మ్స్, బ్యాక్టీరియా అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. కాబట్టి మనం ఎప్పటి పని అప్పుడు చేసుకుంటే చాలా అంటే చాలా మంచిది. అలానే టైం కూడా సేవ్ అవుతుందండి. కిచెన్ నీట్గా ఉండడం ఎంత ఇంపార్టెంటో అలానే హైజీనిక్గా కూడా ఉండడం అంతే ఇంపార్టెంట్ అండి. మనం వెజల్స్ క్లీన్ చేసిన ప్రతిసారి ఇలా ఒక వేస్ట్ బ్రష్తో కనుక సింక్ క్లీన్ చేసుకుంటే జిడ్డు మరకలు ఏవైనా ఉన్నా సరే ఈజీగా పోతాయి. నేనైతే గిన్నెలు కడిగిన ప్రతిసారి ఇలా ఒక వేస్ట్ బ్రష్తో సింక్ అయితే క్లీన్ చేస్తూ ఉంటానండి. వారంలో ఒకసారి బేకింగ్ సోడా అలానే హాఫ్ లెమన్ని తీసుకొని సింక్ అనేది బాగా రుద్దుతానండి. అలా రుద్దడం వల్ల ఏంటంటే ఇంకేమైనా జిడ్డుగా ఉన్నా సరే ఆ బేకింగ్ సోడా వేయడం వల్ల ఈజీగా జిడ్డు మరకలు పోతాయి. అలానే ఏవైనా బ్యాక్టీరియా అలాంటివి కూడా ఫామ్ అవ్వకుండా ఉంటాయి. గిన్నెలు కడిగిన ప్రతిసారి సింక్ క్లీన్ చేసుకోవడం, లేచిన వెంటనే బెడ్ సర్దుకోవడం, అలానే బట్టలు ఆరిన తర్వాత వాటిని లోపలికి తెచ్చి మడత పెట్టి మళ్ళీ వాటి ప్లేస్లో అవి పెట్టడం, ఈ పనులన్నిటికీ మీకు మహా అయితే ఒక హాఫ్ అన్ అవర్ కంటే తక్కువ టైమే పడుతుందండి. ఈ పనులు అన్నిటినీ ఎప్పటికప్పుడు ఫినిష్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? ఆరిన బట్టలు లోపలికి తీసుకొచ్చిన వెంటనే మడత పెడితే అక్కడితో అయిపోతుంది ఆ పని. లేదు తర్వాత చేద్దాం తర్వాత చేద్దామని ఎక్కడైనా పెడితే అక్కడ అలానే ఉంటాయి, మళ్ళీ చెయ్యాలి అనే ఇంట్రెస్ట్ కూడా పోతుంది. ఆరిన బట్టలు మాత్రం అలా ఒక ప్లేస్లో పెట్టేయకుండా వెంటనే మడత పెట్టేయాలండి. మహా అయితే ఒక పది నిమిషాల్లో ఆ పని చేసేస్తాము. విడిచిపెడితే ఆలస్యం అయ్యే కొద్దీ ఇంకా పని అనేది పెరుగుతుంది తప్ప తరగదు.
అందులో పిల్లలున్న ఇంట్లో అయితే అండి ఆరిన బట్టలు ఇంకా ఎక్కడ పడితే అక్కడ అస్సలు పెట్టకూడదు. పెట్టామనుకోండి వాళ్ళు మళ్ళీ కింద పడేస్తూ ఉంటారు, తొక్కేస్తూ ఉంటారు, ఇంకా ఉతికిన ప్రయోజనం కూడా ఉండదు. సో వెంట వెంటనే ఆరిన బట్టలు మడత పెట్టేయడం మంచిదండి. ప్రతిదీ మనం బద్దకిస్తూ పోతే ఆ బద్ధకం అనేది పెరుగుతుంది, వర్క్ అనేది కూడా ఉండిపోతుంది. తర్వాత అది మనమే చేయాలి, ఎవరొచ్చి చేయరు కాబట్టి మనమే చేయాలి. కాబట్టి ఒక పది నిమిషాలు టైం స్పెండ్ చేస్తే చాలు, ఏ పనైనా సరే అక్కడితో అయిపోతుందన్నమాట. లేదు ఆలస్యం చేసే కొద్దీ మనకి అది పెద్దదానిలా కనిపిస్తుంది, చెయ్యాలి అనే ఇంట్రెస్ట్ కూడా పోతుందండి. అలాగే బయట నుంచి వచ్చిన వెంటనే ఎంట్రన్స్ దగ్గర మీ ఫుట్వేర్ అనేది ఒక దగ్గర నీట్గా పెట్టుకోవాలి. ఒకవేళ స్టాండ్ ఉందనుకోండి, చెప్పులు తీసిన వెంటనే ఆ స్టాండ్లో పెట్టేయాలన్నమాట. ఎక్కడ పడితే అక్కడ అస్సలు విడిచిపెట్టకండి. స్టాండ్ ఉన్న వాళ్ళు స్టాండ్లో నీట్గా సర్దుకోండి, లేదు అనుకుంటే ఒక పక్కకి నీట్గా పెట్టుకోవాలి. ఈ అలవాటుని మీ ఒక్కరే కాదు, మీ ఇంట్లో ఉండే వాళ్ళందరికీ అలవాటు చేయాలి. అలా చేస్తే వాళ్ళు కూడా ఇలా నీట్గా ఒక దగ్గర పెట్టడం నేర్చుకుంటారు. ఇలా చేయడం వల్ల ఇంటికి ఎవరైనా ఎప్పుడైనా వచ్చినా సరే, లేదు అంటే బయట నుంచి ఎవరైనా చూసినా సరే మీ ఇంటి ఎంట్రన్స్ అనేది నీట్గా కనిపిస్తుంది. అలానే ఇంటి గుమ్మం దగ్గర ఎప్పుడూ ఒక డోర్ మ్యాట్ ఉంచాలి. ఇంటికి ఎవరు వస్తున్నా సరే నీట్గా కాళ్ళు దులుపుకొని లోపలికి రమ్మని చెప్పాలి. వీక్లీ వన్స్ ఖచ్చితంగా డోర్ మ్యాట్ అనేది చేంజ్ చేయాలండి. కనిపించకుండానే చాలా దుమ్ము కాళ్ళతో బయట నుంచి లోపలికి వస్తూ ఉంటుంది. ఈ అలవాటు మీ ఇంట్లో వాళ్ళందరికీ ఉండడం వల్ల ఇంటి ఫ్లోర్ మీద ఉండే దుమ్ము తగ్గించవచ్చు. రోజుకి ఒక రెండు సార్లు రూమ్ క్లీన్ చేస్తే సరిపోతుంది. ఇంట్లో ఫ్లోర్ మీద ఏదైనా పడినా సరే కొద్దిగా వాటర్ చల్లి వెంటనే క్లీన్ చేసుకోవాలి. అలానే ఒకవేళ మీరు డైనింగ్ టేబుల్ టీపై యూస్ చేస్తే వాటి మీద ఏమైనా పడితే కూడా వెంటనే క్లీన్ చేస్తూ ఉండాలి. ఇలా ఎప్పటి పని అప్పుడు చేసుకుంటూ ఉంటే ఇల్లు నీట్గా ఉంటుంది. మనం లేట్ చేసే కొద్దీ ఆ మరకలన్నీ గట్టిగా అయిపోతాయి, తర్వాత క్లీన్ చేయడం కష్టంగా ఉంటుంది. ఎప్పటి పని అప్పుడు అవ్వాలి అంటే మీకు ఇష్టం లేని పని అలాగే బాగా ఇష్టమైన పని రెండూ ఒకేసారి చేయాలి. అంటే మీకు సీరియల్స్ చూడడం ఇంట్రెస్ట్ ఉన్నా, లేదు అంటే మూవీస్ చూడడం ఇంట్రెస్ట్ ఉన్నా, అప్పుడు ఇష్టం లేని పనిని ఈ టీవీ చూస్తూ ఆ పనిని ఈజీగా చేసేయచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ బట్టలు మడత పెట్టడం ఇష్టం లేకపోయినా, లేదు అంటే నెక్స్ట్ డే మీల్ కోసం ఒక్కొక్కసారి కూరగాయలు అనేవి ముందే కట్ చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడైనా సరే అస్సలు ఇంట్రెస్ట్ లేదనుకోండి, అప్పుడు ఇష్టం లేని పని చేస్తూ ఇష్టమైన మూవీ చూస్తూ చేస్తే ఆ పని చేసిన ఫీలింగ్ కూడా ఉండదు. అప్పుడు పని కూడా తెలియకుండానే కంప్లీట్ అయితే అయిపోతుంది. అలాగే ఇలాంటి బాక్సెస్ కనుక ఇంట్లో ఉంటే వేస్ట్గా అస్సలు పడేయకండి. ఈ బాక్సెస్లో మనం డైలీ ఇంట్లోకి యూస్ చేసే లిక్విడ్స్ ఇందులో కనుక పెట్టుకుంటే మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు తీసుకోవచ్చు. ఒకే చోట ఉన్నాయనుకోండి, మన అవసరాన్ని బట్టి అది యూస్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈ బాక్స్లో లైజాల్, అలానే డెటాల్, కొలిన్, నెక్స్ట్ వచ్చేసి కంఫర్ట్, ఇలా ఇంట్లో నేను ఎక్కువగా యూస్ చేసేవి ఇలా పెట్టానన్నమాట. దీంతోపాటు ఒక క్లాత్ కూడా పెట్టుకుంటే మనకి ఎప్పుడు ఏ లిక్విడ్ అవసరం వస్తే అప్పుడు వెంటనే తీసుకోవచ్చు, వెతికే పని అయితే ఉండదండి. నేనైతే ఈ బాక్స్ని సింక్ కింద అయితే పెట్టాను, ఈజీగా మనకి వెతకగానే దొరుకుతుందని చెప్పేసి. నెక్స్ట్ అలానే కరివేపాకుని నేను ఇలా ఒక బాక్స్లో టిష్యూ పేపర్ వేసి స్టోర్ చేస్తానండి. ఇలా అయితే ఎక్కువ రోజులు మనకి ఫ్రెష్గా ఉంటుంది. నేను ఆకులు అనేవి విడిగా తీయకుండా ఇలా కాడతోనే పెట్టేస్తాను. నేను రసం పెట్టేటప్పుడు ఈ ఒక్క రెమ్మ అనేది నేను మరుగుతున్న రసంలో అయితే వేస్తానండి. నాకైతే అలవాటైతే ఉంది. ఇలా కనుక మీరు కనుక స్టోర్ చేసుకున్నట్లయితే కరివేపాకు అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేయండి. Thank you for watching. Please please support.